Hi friends, welcome to my YouTube channel Latest Wholesale Collections. ఈరోజు వీడియో ఏంటి అంటే అదిరిపోయే ఆభరణాలు మీ ముందరికైతే తీసుకొని వచ్చానండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిద్దామని చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఏ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్నా కూడా nine hundred ninety nine rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు matte finish jewellery collection, bridal jewellery collection, అలానే సింపుల్ పెరల్ బీడ్స్ చైన్స్, అలానే ఫ్యాన్సీ చైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న ఏ జ్యువెలరీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి లేటెస్ట్ హోల్సేల్ కలెక్షన్స్కి కానీ, లేదంటే నా వాట్సాప్ నెంబర్కి కానీ సెండ్ చేసి అవైలబుల్ ఉందేమో చెక్ చేయించుకొని, ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, అలానే డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పంచలోహం జ్యువెలరీ కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. పెరల్ బీడ్స్, అలానే ఒనెక్సీ బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్, అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్లో ఇక్కడ చూపిస్తున్న కలర్స్ మాత్రమే ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇన్ కేస్ ఏవైనా కలర్స్ ఉంటే మళ్ళీ రీస్టాక్ అయితే నేను మళ్ళీ అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మన దగ్గర పంచలోహంలో కూడా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. I mean thali chain, పంచలోహం తాళీ chains, bracelet, bangles, rings, అలానే మనకు మెట్టెలు, జెంట్స్వి కడియాలు, లేడీస్వి బ్రాస్లెట్లు, ఇయర్ రింగ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. పంచలోహంలో కాసుల పేర్లు, ఫ్యాన్సీ చైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. ఇది చూడండి, చంద్రహారం అండి, చాలా బాగుంది. మనకు స్టెప్ చైన్ మోడల్ అయితే ఇచ్చాడు. ఇది కూడా చూడండి, రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. నార్మల్గా అయితే eleven hundred ninety nine rupees అలా కూడా ఉన్నాయి ఇదే మోడల్లో. కొంచెం సింపుల్గా ఉంది కాబట్టి తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇది చూడండి, బ్లాక్ బీడ్స్ చైన్ చాలా బాగుంది, హెవీగా ఉందండి. I mean చూడండి, లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. త్రీ లేయర్స్ ఇచ్చాడండి. I mean gold pattern లాగా మనకు గోల్డ్ అండ్ ఇది మిక్స్ ఇచ్చాడు. ఇది పగడాల మాల అండి with ear rings. Ear rings కూడా చాలా హెవీగా వచ్చాయి. నార్మల్గా అయితే ఇయర్ రింగ్సే మనకు ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయండి. విత్ చైన్ కూడా మనకు నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. ఇది కూడా పెరల్ మాల అండి. చైన్ కూడా లాంగ్ చైన్ లాగా హెవీగానే ఉంటుంది. లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇది త్రీ చైన్స్ అండి. త్రీ చైన్స్ కలిపి మనకి నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీసే వస్తాయి. ఇన్ కేస్ మన దగ్గర ఏదైనా మ్యాచింగ్ లాకెట్ ఉంటే లాకెట్ వేసుకున్నామంటే చాలా హెవీగా కనిపిస్తుందండి చైన్ కూడా. ఇది వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ ఆఫ్ స్పిన్నర్స్ వస్తాయండి. I mean black, maroon, red, pink, blue and green వస్తాయి. దానికి లాకెట్ కూడా వచ్చింది. మనకి డైలీ ఆఫీస్కి కానీ స్కూల్స్కి కానీ టీచర్స్గా వెళ్తున్నారు వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా బ్లాక్ పీస్ చాలా బాగుంది చూడండి. మనకి మీడియం సైజ్ అయితే వచ్చింది.
ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. లక్ష్మీదేవి లాకెట్ లాగా. ఇది వచ్చేసి ఫ్యాన్సీ బ్లాక్ బీడ్ చైన్ అని చెప్పొచ్చు. Without locket, without ear rings అండి. దీనికి ఏదైనా లాకెట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే బీడ్స్ చైన్లో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఫ్యాన్సీ చైన్ మోడల్ లాగా ఇచ్చాడు. Nine hundred ninety nine rupees మాత్రమే ఇది కూడా. మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అలానే కస్టమర్ రివ్యూస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటామండి ఫ్రీగా ఉన్న టైంలో. ఒకసారి వెళ్ళి అవి కూడా చూడండి, మీకే ట్రస్ట్ అన్నది వస్తుంది. మీరు వన్స్ నమ్మిన తర్వాతే ఆర్డర్ చేసుకోండి. No cash on delivery, no return option, no exchange for minor mistakes. Thank you for watching this video. Subscribe for more videos.